ఓకే, ఆన్ చేసినాం. ఫస్ట్ కత్తి నూరుకొని కోని కోసుకుంటాను మేము ఫ్రెండ్స్. చాలు, మేము సులాయి చేద్దామని కోడిని తెచ్చుకున్నాం. కోని అయ్యో ఉరుకుతుంది. Bachelor kompalooo కోడిని కోడిని కట్ చేసి సులాయి చేసే విధానం. మనం కోడిని కట్ చేసేటప్పుడు అంటే మాట్లాడకూడదు, అంటే మాట్లాడితే టేస్ట్ పోతుంది అన్నారు మా ఫ్రెండ్స్. సో మీరు కూడా మాట్లాడకండి. కోడి రక్తం ఎట్లా పడుతుందో ఏమో చూసి తర్వాత కట్ చేస్తున్నాం. ఓకే,
తెలుస్తలేదురా, నన్ను
నువ్వు కొంచెం బర్త్డే పై మొక్కు.
గట్లా కలుగుతుంది అన్నట్టు.
అందరు సైలెంట్ ఉంది. నైన్టీ తెస్తే అయిపోవు కదా, అది నైన్టీ నువ్వు పట్టుకు, నేను కొత్తా.
ఇదంటే
ఓకేనా?
తొందర అరవై మంది గేమ్ అవుతాను
అరే అరవద్దని మనం అంటాం మళ్ళీ.
పట్టుకున్నాడు. చెప్పాలి మంచిగా పట్టుకోలేదు.
ఇది పట్టుకో నువ్వు. ఒరే నువ్వు ఎక్కడ ఉంటావురా? ఏం మంట?
ఇటు పోతాను.
సరే
అరే ఏంటా అది?
పట్టుకునే. ఓకే, ఇది అసలు పద్ధతి.
ఇక్కడ గడప దగ్గరకు వస్తే అయిపోయింది కదా. ఇక్కడ కొంచెం రక్తం పండి,
పట్టు ఇక్కడ
కొంచెం కింద పడింది, డైరెక్ట్ పడకు. పట్టింకా ఏం సార్ మొత్తం ఒకటి.
ఇలా కాపుకొని మంచి అర్థం ఇక మామూలు మంచి. మేము బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాం. మేము సామాన్ పోయి తీసుకొని వచ్చాం. ఫస్ట్ మిర్చి మిర్చి చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్. సో అల్లం పేస్ట్ కోసం మేము ఆనియన్, ఈ టమాటాలు టమాటాలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం. హాఫ్ కేజీ పైసలకి కిలో వందనట. ఇది ఎంత తమ్ముడు? ఇది ఉల్లిగడ్డ ఎంతనట? ఇది మొత్తం పోయి.
బేకరీనా
ఇది మసాలాలు మసాలాలు కావాలి.
ఇక్కడ చేస్తున్నాయి వాసన చేస్తున్నా
చెప్పట్లేదు మరి, తెచ్చుకున్నాడు
కొత్తిమీర, పుదీనా, ఇది ఇవి ఇవి జీరా జీరా అంటే ఈ మసాలా ఇవి ఉంటేనే టేస్ట్ వస్తుంది ఫస్ట్ బిర్యానీ.
నాదే
లాస్ట్కు రిజల్ట్స్ అయిపోయింది. మేము వచ్చేసి చికెన్ బిర్యానీ మసాలా, ఇంకొకటి ప్రియా కార్డ్. ఇది ఇది బిర్యానీ చేసినందుకు కింద సామాన్ కావాలి. ఇవి వచ్చేసి రెండు వందల రూపాయలు అయినా వీడికి.
టేస్ట్ కోసం బిర్యానీ కూడా తీసుకొచ్చాము.
ఎవరన్నా ప్రియా ఉంటే షేర్ చేయండి మా రీల్ని.
చెప్పిగా.
ముందుగా మనం కొంచెం ఆయిల్ తీసుకొని ముందు పోసుకొని ఇలా పోసుకొని తర్వాత కారం
తీసుకొని పోసుకొని వేసుకోవాలి.
మన వీడియోలు చూడరు మా వీళ్ళు, మంచిగా బాగా క్వాలిటీగా కాస్ట్లీ ఉంటాయి.
వాళ్ళు వండుతారు మా అమ్మ. చికెన్ అంటే రెండు, ఒకటి, రెండు, చాలా మూడు. అయ్యి కారం ఎట్లున్నది ఫస్ట్?
వంట వంటకం నువ్వు నాకేం తెలుసు.
అయినా ఇది కారం అంత టేస్ట్.
ఎందుకు ఎత్తాను?
హలో, ఏం చేసినావు ఇప్పుడు నువ్వు?
నానబెట్టుకున్నాను, ఏం చేయలేదు ఇంకా.
ఎన్ని కప్పులు పోసినావు? బరాబర్ మరి కప్పులు కప్పులు పోసినావా?
ఏంటిది అనుకుంటాను అది?
అరే అది కాదురా,
హలో, అది కారం లేదు. నిన్న నేను ఎగ్ కర్రీ చేసిన చూడు, అది ఇదే కారం.
ఉప్పు ఉప్పు సమయం నిన్న ఉప్పు కొంచెం తక్కువ.
మరి ఉప్పు తక్కువే, అలా ఉప్పు వేసి పట్టినట్టున్నారు, అందుకే ఆ కలర్లో వచ్చింది.
అవును చాలు, ఇంకొంచెం మెయిన్ ఏం కాదు కానీ చికెన్ కొంచెం ఎక్కువ ఉంది.
మొన్న సమయం
కారం ఎక్కువ అలా
అల్లం పేస్ట్ కూడా ఎంత వేసాడు?
ఇంకా చేయరా ఎవరా ఎవరింది తమ్ముడు?
బిర్యానీ దొరుకుతుంది గ్లిమర్.
సఫకి
చికెన్ షాప్లో అన్నీ తిన్నా కేజీ కాదు.
ఏంది ఇది?
కట్ చేయి కొంచెం చాలురా కొంచెం. ఇంకో వీడియో ఉన్నది.
ఏముంది?
ఇది నువ్వు ఎటు పడతానేమో వీడియోను.
అయ్యో,
ఆగం ఆగం చేయకు, సుశీతలు ఏమనుకుంటారు, ఇలా ఎక్కడ పని లేదు పని అనుకుంటారు.
ఇట్లా అప్లోడ్ చేస్తావు దీన్ని.
చేద్దాము ఇలా గార్నిష్ చేసి పక్క కొంచెం. చాలు చాలు చాలు, ఏం కాదు.
అరే కొంచెం వేసారు రా, పర్లేదురా.
కారం తక్కువైంది మనం తెలిసినంత వరకు.
నీ మొహం తక్కువైంది.
చాలు, అది ఎర్రగా లేదు, తెల్లగా ఉన్నాయి కారం.
మా కారం అది రెండు చెంచాలు వేద్దాం మరి. శ్రీకాంత్
తిన్నాను వద్దయ్యా, తినలేము మరి అదైతే.
ఏ తినుమా మీరేంటి కదా సరిపోదు సరిపోదు మొత్తం సాఫీ కదా.
ఇక ఇప్పుడు
దానికి అయితే మళ్ళీ
దీని తర్వాత పెరుగు
పెరుగు కావాలా? ఉన్నదంతా తింటుంది.
ఏరా హాఫ్ కేజీ తెచ్చినా కేజీ తెచ్చినారా? తెచ్చింది పది రూపాయలు.
ఏ దీనికి వద్దు, వీడియో కోసం ఫస్ట్ రైస్ అంటే రైస్ బగారా రైస్ లాగా వేసుకొని ఇలా ఆనియన్స్ ఇవన్నీ గోలేదాకా ఉంచుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నాక అప్పుడు స్టార్ట్ చేద్దాం. ఫ్రై చేసే విధానం తెలుసుకుందాం. ఫస్ట్ చికెన్ తీసుకొని దాన్ని గార్నిష్ చేయాలి. చేసినాక తర్వాత ఫస్ట్ డైరెక్ట్ చికెన్ వేయాలి పోపు.
అయినా బాగా ఉడికిన తర్వాత మాత్రమే మనం దగ్గర ఉండాలి తీసుకొని
సో ఆయిల్లో బాగా వేయించాలి. వేగిన తర్వాత అక్కడ బటర్ అలాంటి అది తీసుకొని లాస్ట్ యాడ్ చేయాలి. నేను చూస్తా. టేస్ట్ కోసం కొంచెం అల్లమును కొంచెం పసుపు వేసుకున్నాక తర్వాత
కాసేపు ఉంచాలి. పది నిమిషాలు
ఏం వేయాలి, ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టినాక తర్వాత మనం ఆ కోడి రక్తం అనేది వేద్దాం. మనం కలుపుకున్న ఫస్ట్ అయితే కోడిని కోసి కలుపుకున్న బ్రెడ్ ఏదైతే ఉందో అది ఈ విధంగా తీసుకొని తర్వాత ఇది కారం కానీ ఉప్పు ఉప్పు ఒకటి, ఈ రక్తము ఇది అంతే, మళ్ళీ ఏం ఎక్స్ట్రా ఒక అల్లం ఒకటి అని కారం అయితే అసలు చేయొద్దంట. ఇలా పోసి ఒక టెన్ మినిట్స్ ఇట్లా ఉంచింది అనుకో, చింతపండు పడుతుంది. ఏం కదా సరిపోతా, కొంచెం తక్కువ పెట్టు, సిమ్లో పెట్టు. అదే నల్లలాగా ఉన్నది, కింద పడుతుంది. సరిపోయిందా మరి తిరుగుడు? ఏ మూట ముట్టుకోకు మూడు కూడా ఇంక కాలేదురా, ఇప్పుడే ఎత్తాలరా అది మొత్తం పోయా తమ్ముడు. అదా
పోస్తే ఏం కాదు, కొంచెం పుల్లగా ఉంటుంది, బాగుంటుంది.
టేస్ట్ రాదా? ముట్టుకోకు, కుక్కగా ముట్టుకుంటాను ముట్టుకుంటే టేస్ట్ రాదట్రా.
ఏంది?
మళ్ళీ మొదలు పెడతావా?
అది
పోయి
ఏ అది పోసేంతనే పోయి మళ్ళీ టేస్ట్ రాకుండా బాగుంటుంది,
అన్నీ ఇలా మనం కింద పెట్టేసుకున్నాం.
పోయేం కాదు, మళ్ళీ మంచిగానే అది పోయేం కాదు.
ఖరాబ్ అవుతుంది.
కింద ఏం చేస్తారా అంతా ఏం లేదు.
సరే దీంట్లో కొత్తిమీర పుదీనా ఏమైనా వేస్తారా? ఏమి వేయరు, జస్ట్ రక్తం లేదు. ఇంకా మా సరిపోదానికి కొంచెం పోస్తుండు. సో ఇది ప్రాసెస్. మొత్తానికి అయితే టేస్ట్ చూసినాక ఎట్లున్నదో చెప్తాం. అనిల్ సారా ఎందుకో బిర్యానీ సామాన్లన్నీ వేసి ఈ కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించాలి. వేయించి లైట్గా పసుపు వేసింది అనుకో, వచ్చిన గోల్డ్ అట్లా అయితే ఫుల్ అందరూ మిస్ అవుతుంది కావచ్చు.
వచ్చిన బౌలు తీసుకొని అన్నీ
ఇలా పసుపు కొంచెం వేసి మా సామాన్లు చూడండి ఎంత ఉన్నాయో. ఇలా చికెన్ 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 ఇలా కొంచెంసేపు అంటే గోల్డ్ కలర్ వచ్చేదాకా చేసినాక తర్వాత ఇది మేము చికెన్ బిర్యానీ అదో సలా అయితే తమ్ముడు సలా అయిపోయింది. మేము ఫీల్ అవుతారు చికెన్ బిర్యానీ కోసం మేము చేసుకుంటున్నాం. సో ఈరోజు బర్త్డే కాబట్టి ఇవన్నీ ఉన్నాయి, లేకపోతే ఏ ప్రోగ్రామ్ నాకు తమ్ముడు ఒకసారి రా. తర్వాత మనం గార్నిష్ పట్టిన కర్రీ ఇందులో వేసుకుని కొద్దిసేపు అంటే హాఫ్ అన్ అవర్ దాకా మంచి ఫ్లేమ్లో ఉంచింది అనుకో, మంచి కలర్ వస్తుంది. ఓకే, అన్ని పొజిషన్ ఉన్నాయా?
చికెన్ బాగా కలిపిన మిశ్రమాన్ని ఇట్లా వేసుకోవాలి.
అందరు ఎక్స్పర్ట్సే కానీ కాకపోతే ఏంటంటే మనం జస్ట్ మన సాయం మన సాటిస్ఫై కోసం.
సిమ్ ఉంచుకోవాలి, లేకపోతే మొత్తం మాడిపోతుంది.
లో ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు అలా ఉడకబెట్టిన.
ఈ వాటర్తో ఇలా అయ్యాక రైస్ తీసుకొచ్చి దీంట్లో వేసి వేస్తే మంచి టేస్టీ బిర్యానీ వస్తుంది. ఫస్ట్ కొత్తిమీర మసాలాలు ఇవన్నీ వేసినాక తర్వాత చూపిస్తాను మీకు. స్ప్రైట్ మనది.
ఓకే,
తమ్ముడు ఒకసారి ఇక ఇప్పుడు చూడు ఇక.
చలో రా, cheers.
ఏ birthday boy cheers.
birthday boy Birthday బాయ్కి మాత్రం థమ్స్అప్ ఒకటి వాళ్ళు మందు తాగుతున్నారు.
Happy birthday Pradeep.
కర్రీ ఏదమ్మా? సలాయి సులాయి. బిర్యానీ ఫైనల్ అవుట్పుట్ వావ్, ఇలా వచ్చేసింది. ఇది ఉడికిందా ఉడకలేదా లోపల చూడాలి, వావ్ అవుతుంది.
వావ్ అవుతుంది.
సో బిర్యానీ ఇలా చేసాం.